చాలా మంది ఒక ఇల్లు కడుతూ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కొన్ని నష్టాలు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కడుతున్న సమయంలో కూడా ఇల్లు ఆగిపోవడం కానీ, యాక్సిడెంట్స్ జరగడం కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇంకా టోటల్గా ఇల్లు ఆపే పరిస్థితి వస్తుంది. అంటే దానికి కారణం ఏంటంటారు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మా, ఒక తూర్పు రోడ్డు ఉంది, ఇరవై ఫీట్లో ముప్పై ఫీట్లో నలభై ఫీట్ల రోడ్డు గల ఒక స్థలంలో గృహ నిర్మాణం. మన స్థలం పర్ఫెక్ట్, ఏ వీధి పోటు లేదమ్మా, చక్కటి మనం డిజైన్ చేసుకున్నాం, గృహ నిర్మాణం స్టార్ట్ చేస్తాం. కానీ మనకు దక్షిణంలో ఖాళీ స్థలం ఉంది, ఆ ఖాళీ స్థలానికి ఒక నైరుతి వీధి పోటు ఉంటుంది. ఆయన ఇల్లు కట్టలేదు, కానీ ఆ నైరుతి వీధి పోటు ఈయనకు వస్తూనే ఉంటుంది. అక్కడికి వచ్చే వాళ్ళకి మెయిన్గా ఖాళీ ప్లాట్ కనపడదు, కట్టిన ఇల్లు కనబడుతుంది. పక్కన మనం ఒక ఐదు అంతస్తులు ఇల్లు కట్టుకుంటే పక్కన కూడా వాడు ఐదు అంతస్తులు కట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ దోషం మనకు రాదు, పక్క బిల్డింగ్ మీద ఉంటుంది. కానీ ఆ నైరుతి వీధి పోటు వలన మేము చక్కటి ప్లాన్ తీసుకున్నాం, ఇల్లు కడుతున్నాము, మాకెందుకు ఇబ్బందులు వస్తున్నాయని మనం అనుకుంటాం. కానీ అది దొంగ వీధి పోటు, కంటికి కనపడదు. పక్కన ఇల్లు కట్టి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అప్పటి వరకు మనం అనుభవించేస్తాం, అక్కడి నుంచి నష్టాలు చెవి చూస్తాయి. నైరుతి వీధి పోటు మంచిది కాదు, మన ధనాన్ని ఆగం చేస్తుంది. ఎలా ఉంటుందంటే లక్ష రూపాయల పనిని పది లక్షలు దారి తీస్తుందమ్మా. అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు అనేక రకంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మన ఈ మధ్యకాలంలో నేను ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ చూడడం జరిగిందమ్మ. పడమరలో వచ్చేసి మూడు అడుగుల ఖాళీ స్థలం ఉందమ్మా. మెట్ల పక్కన వచ్చేసి తొమ్మిది ఇంచులు వన్ ఫీట్ ఖాళీ ఉంది. ఏంటంటే మెయిన్ ఫిల్లర్ నుంచి మేము పది ఫీట్లు చూసుకున్నామండి, ఏడు ఫీట్లు చూసుకుంటున్నాం, వెనక మూడు ఫీట్లు ఉందట. మెట్లు అనేది ఎప్పుడు కూడా భూమి మీద నుంచి రేజ్ అవుతాయమ్మా. మెట్లు అనేది పైకి తీసుకుపోయే ఒక యంత్రం లాంటిది, ఆ లోడ్ పడుతుంది భూమి మీద అనమాట. పక్కన పడమరలో రెండున్నర అడుగులు ఉంటే తప్పనిసరిగా తూర్పులో కంపల్సరిగా మూడు అడుగులు ఖాళీ స్థలం ఉండాలి. అలా లేనప్పుడు అది ఆగ్నేయ కప్పుగా గుర్తించాలి. ఆగ్నేయ కప్పు ఉందనుకోండి, ఇద్దరు అన్నతప్పులు పొత్తున మనం కలిసిమెలిసి ఉండాలని కడతారు తండ్రి. కానీ అక్కడ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి ఆగ్నేయ కప్పు వలన. అగ్నిదేవుడు అగ్నిదేవుడు వాహనం ఏంటిది? పొట్టేలు. పొట్టేలు అమ్మవారి ముందు బలి పశువు. మనం కూడా ఏంటంటే ఒక టైం వస్తే ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటూ కూడా ఒకరి దగ్గర మనము మన పిల్లలు కానీ తల వంచాలి. ఎందుకంటే ధనం మొత్తం బూడిది పాలవుతుంది. కానీ నష్టం జరిగిన తర్వాత కుమిలిపోవడం కన్నా నష్టం జరగక ముందు ఆలోచన చేసుకుని వివేకవంతుల లక్షణము. ఎందుకంటే మనం అనుకుంటాము మనం పర్ఫెక్ట్ ఒక అరవై ఇంటూ నలభై కావచ్చు, ఓ తొంభై ఇంటూ అరవై కావచ్చు, మంచి ప్లాట్ కొనుక్కున్నాం కరెక్టే. పక్క ప్లాట్కి నైరుతి వీధి పోటు ఉందంటే ఆయన కట్టలేదనుకో ఆ పోటీ మనకు వస్తుందనేది ఒక్కసారి గుర్తించండి. అందుకని స్థల ఎన్నిక తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఇలాంటి ఆలోచన మనం చేసుకోవాలి.
వస్తుంది.
అందుకే అదేవిధంగా ఇక్కడ చూస్తే Vastu ఫండమెంటల్ అండి. దక్షిణం కంటే ఉత్తరంలో ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలి, పడమర కంటే తూర్పులో ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలి. కానీ ఉత్తరంలో రోడ్డు ఉంది, ఉత్తరంలో మనకు మెట్లు, ఉత్తర వాయంలో మెట్లు వస్తాయి. దక్షిణంలో మూడు అడుగులు ఖాళీ స్థలం ఇస్తాము, ఉత్తర వాయంలో వచ్చేసి వన్ ఫీటు మూడు అంగుళాలు సంధిస్తామండి. అప్పుడు వాయువ కప్పు అవుతుంది. వాయువు కప్పు పడితే అనవసరమైన అపనిందలు, అనవసరమైన వ్యసనాలు, ఇంకా మనం లోతుగా వెళితే ఎన్నో రకమైన మనస్తాపములు కలుగజేస్తుంది. ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే ఏమి తెలియకుండానే ఏదో కొన్ని గ్రహాలు మనకు కానీ మన పిల్లలకి ఏదో చుట్టుకున్నట్టు భయప్రాంతులు బతకాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఎన్నో ఇండ్లకు నేను చూడడం జరిగింది. ఇలాంటి దోషంలో ఉన్నా కూడా ఎక్కడ కూడా ఒక బిల్డింగ్ని ఇటుక పెళ్ళ పలగొట్టకుండా అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేసి దేశవ్యాప్త ప్రపంచవ్యాప్త సర్వీస్ అందిస్తున్నానమ్మా.